హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ స్ఫూర్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలికల పాఠశాలలో సీనియర్ జర్నలిస్ట్, కవి, రచయిత ఫజుల్ రహ్మాన్ యాదిలో సంతాప సభ. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్, పాల్గొన్న గ్రంథాలయ సంస్థ చైర్మన్ లింగమూర్తి, ప్రముఖ కవి, రచయిత అన్నవరం దేవేందర్, హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు తిరుపతి, ప్రధాన కార్యదర్శి చల్లారాజు, స్ఫూర్తి అసోసియేషన్ అధ్యక్షులు శంకర్, ఫజుల్ రహ్మాన్ కుమారుడు జర్నలిస్ట్ బాబా, ఇతర జర్నలిస్టులు. సీనియర్ జర్నలిస్ట్ ఫజుల్ రెహమాన్ గారికి నివాళులర్పిస్తున్నా, వారికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నా. నేను విద్యార్థి నాయకుడిగా, ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా హుస్నాబాద్ వచ్చినప్పుడు పలు అంశాలపై వారితో చర్చించేవాళ్లం. ఆయన అనారోగ్యానికి గురైనప్పుడు నిమ్స్ ఆస్పత్రి డాక్టర్స్తో మాట్లాడి నాణ్యమైన వైద్యం అందించాలని కోరాను. కాని ఆయన క్యాన్సర్ సంబంధిత వ్యాధితో మన నుండి దూరమయ్యారు. ఫజుల్ రెహమాన్ లాంటివారు ఇంకెవ్వరం క్యాన్సర్ బారిన పడకుండా, ప్లాస్టిక్ వాడకుండా స్ఫూర్తి సంఘం అవగాహన కల్పించాలి. ప్లాస్టిక్ వాడకుండా ఉండడానికి హుస్నాబాద్ నియోజకవర్గంలో రెండు వందల ఎనభై మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్ పంపిణీ చేశాం. జర్నలిస్ట్గా కష్టతరమైన జీవితం అనుభవించారు. ఆయన హుస్నాబాద్ ప్రాంతంలో కష్టపడి ఆయన హుస్నాబాద్ పబ్లిక్ స్కూల్ స్థాపించారు. ఆయనతో నాకు అవినవ భావ సంబంధముంది. వారితో చాలా అంశాలపై చర్చించేవాళ్లం. వారు చూపించే మార్గంలో, సమాజంలో మంచి పేరు తెచ్చుకునే మార్గంలో, సామాజిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలి. హుస్నాబాద్ ప్రెస్ క్లబ్ వారు ఫజుల్ రెహమాన్ పేరుమీద ఒక అవార్డు పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. బెస్ట్ జర్నలిస్ట్గా ఆయన స్మారక అవార్డు ఇవ్వాలి. దానికి సంబంధించిన అమౌంట్ ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తా. అన్నవరం దేవేందర్, రవిచంద్ర సీనియర్ జర్నలిస్టులు అవార్డును ముందుకు తీసుకువెళ్లాలి. ఆయన విద్యకు ప్రాధాన్యత ఇచ్చేవారు. ఆ మార్గంలోనే ప్రతిష్టాత్మకమైన శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజీ శంకుస్థాపన చేసుకున్నాం. భవనాల నిర్మాణం కూడా జరుగుతోంది. రెండు వందల యాభై పడకల ఆస్పత్రి నిర్మాణం జరుగుతోంది. పీజీ కాలేజీ వస్తోంది.
నమస్కారం. ఈరోజు ఫజల్ భాయ్కి శ్రద్ధాంజలి ఘటించుకొని వారి సంతాప సభను మనం జరుపుకుంటా ఉన్నాం. వారికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. నేను విద్యార్థి దశలో ఎన్ఎస్యుఐ నాయకుడుగా హుస్నాబాద్కు వచ్చినప్పుడు కానీ, నేను అనేక సందర్భాల్లో వివిధ అంశాల మీద హుస్నాబాద్ ప్రాంతానికి వచ్చిన, ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టుగా జీవగడ్డ కార్యాలయం విజయనగర్ దగ్గరకు వచ్చిన, ఇప్పుడు వైస్ ఛాన్సలర్ చక్రపాణి కానీ, వారు కానీ, శేఖర్ అన్న కానీ, లచ్చన్న కానీ అంతా కూడా ఆ రోజు గణేష్ నగర్లో ఒక ఎప్పుడు కూడా చాలా సమయం గడిపేటువంటి వాళ్ళం. సరే, అనారోగ్యం గురైన తెలవగానే కూడా వారి మన పట్టణ వీళ్ళంతా పాత్రికేయ మిత్రులు చెప్తే ప్రత్యేకంగా శ్రీనివాస చికిత్స అందించే విధంగా ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా మరి ఆ వ్యాధి తీవ్రత అటువంటిది కాబట్టి ఎవరు కూడా కాపాడలేరు. కొంతసేపు ఉపశమనం కలిగిస్తారు కావచ్చు కానీ తప్ప ఎవరు కాపాడలేనటువంటి ఆ క్యాన్సర్కి సంబంధించి నేను ఇక్కడ వాళ్ళందరూ కూడా నేను అంటే ఫజల్ భాయ్కి క్యాన్సర్ వచ్చింది కారణాల గురించి భావిస్తా ఉన్నాను. ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి నేను అంటే నేను మంత్రి అయిన తర్వాత చాలా కేసులు చూస్తుంటే డయాలసిస్ కేసులు, లేకపోతే క్యాన్సర్ కేసులు, సీఎం రిలీఫ్ ఫండ్, హైదరాబాద్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటప్పుడు చూస్తుంటే కాన్స్టిట్యున్సీ హెల్త్ పరంగా బాగుండాలనే ఆలోచనతోటి రెండు వందల ఎనభై సంఘాలకు స్టీల్ కిట్స్ ఇచ్చాం. మీరు అందరినీ ఏం కోరుతున్నారంటే ఫజల్ భాయ్ లాంటి వ్యక్తి క్యాన్సర్ బారిన పడ్డాడు, ఇంకొకరు పడకుండా ఉండాలనుకున్నప్పుడు మనం కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ ఆ ఇచ్చిన ప్లేట్ అందరూ ఎవరి కార్యక్రమంలో అయినా ప్లాస్టిక్ వాడకుండా స్టీల్ వాడేదానికి చేస్తే సరిపోతుంది. అందరి ప్రజల కొరకు ఇచ్చిన ఎవరు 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 కాదు దాన్ని మహిళా సంఘాల వాళ్ళ దగ్గర ఉంటాయి. ఏ కార్యక్రమం జరిగినా ప్లాస్టిక్ వాడకుండా స్ఫూర్తి సంఘం తరఫున కొంత ఆ దీని మీద కార్యక్రమం తీసుకుంటే అవన్నీ పత్రికలు కూడా ఆ ప్లాస్టిక్ వాడకుండా ఉండడం వల్ల ఇవాళ కూడా స్వచ్ఛ ప్రతిజ్ఞ చేసినాం మున్సిపాలిటీలో. మీన్స్ దానికి కొంత ఆరోగ్యాన్ని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఫజల్ భాయ్ కూడా జర్నలిస్ట్ వృత్తిలో ఎక్కడికెక్కడికి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లో పెడితే వేడి వేడి అన్నం ప్లాస్టిక్లు వేసుకుంటే తెలియకుండానే మనం క్యాన్సర్ మన కడుపులో తెచ్చుకుంటున్నాం. కాబట్టి దానికి సంబంధించి అది జరగాలని కోరుకుంటాను. తప్పకుండా మరి జర్నలిస్టులుగా ఏ విధమైనటువంటి కష్టతరమైనటువంటి జీవిత విధానం ఉంటుంది. దాని తదుపరి ఒక స్కూల్ ఆనాడు ఉన్నటువంటి ఆర్థికంగా ఎలా డబ్బులకు సంబంధించిన డిఫరెంట్ పరిస్థితి, అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో కష్టపడి ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా నడిపినటువంటి వ్యక్తి. నాకు కూడా చాలా కాలంగా అంటే ఒక పాత వ్యక్తిగతంగా సన్నిహిత పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. నేను చాలా సందర్భాల్లో వారితో కలిసి అనేక సందర్భాల్లో గంటల గంటలు కూర్చొని మరి ఈయన ఇక్కడ లచ్చన్న కావచ్చు, అక్కడ విజయ్ కుమార్ గారు కావచ్చు, శేఖర్ అన్న కావచ్చు, లేదా అన్నవరం దేవేంద్ర అన్న కావచ్చు, అందరితో సహా చాలా సందర్భాల్లో మాట్లాడుకుంటూ కూర్చున్నటువంటి వ్యక్తిని. మరి నేను ఈ సందర్భంగా వారి కుటుంబానికి నేను ఒక మాట చెప్పినా మొన్న కూడా నాకు వస్తే తప్పకుండా ఫజల్ భాయ్కి సంబంధించినటువంటి ఏది లోటు ఉందో ఏదైనా అంశం ఉన్నప్పుడు తప్పకుండా నేను మీకు అండగా ఉంటాననే మాట మరొకసారి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారు చూపెట్టినటువంటి ఆలోచన సమాజంలో మంచి పేరు సంపాదించుకోవాలి. మంచి పేరు సంపాదించుకోవాలంటే అంత ఆషామాషి ఈజీ కాదు. కాబట్టి అటువంటి మంచి పేరు తెచ్చుకోవడానికి శ్రమపడే విధంగా మరి అన్ని సామాజిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం తీసుకోవాలని సందర్భంగా కోరుతూ ఫజలుర్ రెహమాన్ గారు ఈ హుస్నాబాద్ చరిత్రలో అంటే మీడియా పరంగా ఎప్పుడు కూడా ఒక చిరస్థాయిగా నిల్చుంటారు. మీరు కూడా నేను ప్రెస్ క్లబ్ నాయకులను కోరుతున్నా, వారి పేరు మీద ఒక అవార్డు పెట్టండి. దానికి సంబంధించిన ఏదైనా అమౌంట్ డిపాజిట్ చేస్తే ప్రతి సంవత్సరం మిత్తి వచ్చి ఎవరికి మళ్ళా ఒకసారి అనౌన్స్ చేస్తే అది కంటిన్యూషన్ కావాలంటే ప్రాబ్లం అవుతుంది. మీరు దానికి సంబంధించిన ఒక అమౌంట్ డిపాజిట్ చేస్తే రెండు వేల పదహారు ఇచ్చినా ఐదు వేలు ఇచ్చినా వాటెవర్ దానికి అమౌంట్ ముచ్చట కాదు. కాబట్టి ఒక చిన్న కార్యక్రమం జరిగినట్లయితే మనం ఒక అవార్డుకు దేవేందర్ అన్న, నేను రవిచంద్ర గారికి చెప్తాను, మీరు కలిసి ఒక మెమో ఒక అవార్డు మెమోరియల్ బెస్ట్ జర్నలిస్ట్ కిందకి ఒకటి ప్లాన్ చేసినట్లయితే ఎప్పుడు కూడా మనం తన మెమొరీని ఉంచుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ కార్యక్రమం నేను నా పూర్తి సహకారం ఇస్తానన్నమాట మనం చేస్తూ మరొకసారి అందరికీ
ఆయన రచనలు కూడా షాప్ ప్రింట్ చేద్దాం మరి. అంటే మిగిలిపోయినాయి మొత్తము
మా శ్యామ్ శ్యామ్ గారు శ్యామ్ గారు దా ప్రింటింగ్ సంబంధించి శ్యామ్ గారు, దేవేంద్ర అన్న, రవిచంద్ర గారు మీరంతా కలిసి
చేస్తాం.
మన లైబ్రరీ చైర్మన్ దానికి సంబంధించి అన్ని రకాల బాధ్యతలు తీసుకొని బొలిశెట్టి రైట్ తప్పకుండా తప్పకుండా మరి అంటే నేను ఎందుకంటే ఇక్కడ ఈ డెబ్బై ఈ డెబ్బై ఐదు సంవత్సరాల మాబడి ఉత్సవం అయినప్పుడు ఆ వేదిక మీద నన్ను కూడా పిలిచినప్పుడు నేను ఇక్కడ ఆనాటి వక్తలంతా అడిగారు, అరే మా ప్రాంతానికి ఒక మంచి విద్యాలయం వస్తే బాగుండు, విద్యాలయం వస్తే బాగుండు అని అంటే ఇవాళ ఒక ప్రభుత్వ శాతవాహన ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చినాం.
సలాం హుస్నాబాద్ అనే.
తప్పకుండా ఫజల్ రహమాన్ భాయ్కి అదొక డెఫినెట్లీ ఒక ఆత్మతృప్తి ఉంటుంది. ఎందుకంటే ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నడిపిన సో not చిన్న ఇష్యూ కాదు. ఒక శాతవాహన ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీ తరగతులు నడుస్తూ ఉన్నాయి, స్థలం సేకరించబడ్డది, స్థలంకు నిధులు కేటాయించబడ్డాయి. ఆ నిధులు కేటాయించి ఫౌండేషన్ కూడా ముఖ్యమంత్రి గారు మున్నేసినారు. అది కూడా సొంత భవనం తొందరగా ఒకటి రెండేళ్లలో అయినట్టయితే ఇక్కడ ఈ ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి అది మిగతా ఎడ్యుకేషన్ పరంగా పక్కనే మెడికల్ పీజీ కాలేజ్ మనకు టూ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ తోటి మెడికల్ పీజీ కాలేజ్ కూడా వచ్చిన తర్వాత ట్రీట్మెంట్కు వేరే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. ప్రొఫెషనల్ మెడికల్ కాలేజ్ అంటే ఎంబీబీఎస్ చదువుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు మన ప్రయోగం. కానీ పీజీ కాలేజ్ అంటే it's best treatment ఉంటుంది టు మరి అనేటువంటి మాటలు ఈ సందర్భంగా మనం చేస్తూ మరొకసారి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ నమస్కారం చెప్తూ సెలవు.